హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో kakarakaya fryని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. kakarakaya fryని ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చేదు లేకుండా ఇష్టంగా తింటారు. ఫ్రై కోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. లోపల గింజలను తీయాల్సిన అవసరం లేదండి, గింజలతో పాటు ఇలానే సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయల్లో హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే కాకరకాయల్లో ఇలా వాటర్ ఫామ్ అవుతాయి. ఇప్పుడు ఈ కాకరకాయల నుంచి ఈ జ్యూస్ అంతా పిండేసి కాకరకాయలని వేరే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేయడం వలన kakarakaya చేదు లేకుండా ఉంటుంది. ఈ విధంగా మిగిలిన kakarakaya జ్యూస్ని డయాబెటీస్ ఉన్న వాళ్ళు తాగాలనుకుంటే ముందుగా సాల్ట్ని వేసుకోకుండా జ్యూస్ చేసుకోండి. kakarakaya fry కోసం మందంగా ఉన్న కడాయిని తీసుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కాకరకాయలని వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. kakarakaya fry అయ్యేలోపు ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పుట్నాల పప్పు, మీ రుచికి తగ్గినట్టుగా కారం, ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకున్న వీటిని పౌడర్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇలా kakarakaya మంచిగా ఫ్రై అయ్యి దగ్గరకు వచ్చిన తర్వాత ఇందులో మీ రుచికి తగినట్టుగా సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా kakarakaya పొడి పొడిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మసాలా పౌడర్ని ఒకేసారి వేయకుండా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఎక్కువ టైం పట్టదండి, ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే kakarakaya four to five days పాడవకుండా మంచిగా ఉంటుంది. ఇంతే అండి, kakarakaya fry ready అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.